Yahshua Messiah వారి పరిశుద్ధమైన ఘనమైన నామములో అందరికీ షలోం. అరణ్యంలో ఉన్న యోహాను యొద్దకు దేవుని వాక్యము వచ్చింది. ఎప్పుడైతే దేవుని వాక్యము అరణ్యంలో ఉన్న యోహాను యొద్దకు వచ్చిందో, అప్పుడు తండ్రి పని చేయడానికి బయలుదేరి వెళ్తున్నాడు. ఎలోహిం యొక్క మార్గమును ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన త్రోవలను సరళం చేస్తూ ఉన్నాడు. ప్రతి మార్గమును కూడా ఆయన స్పష్టముగా బోధిస్తూ ఉన్నాడు. ప్రతి కొండను మెట్టను పల్లం చేస్తూ ఉన్నాడు. వంకర మార్గములను తిన్నగా చేస్తూ ఉన్నాడు. చివరి వరకు కూడా దేవుని సువార్త నిమిత్తము పనిచేసిన వాడుగా ఉన్నాడు. ప్రజలందరికీ కూడా ఎలోహిం యొక్క రక్షణ గురించి కళ్ళారా చూపిస్తూ ఉన్నాడు, బోధిస్తూ ఉన్నాడు. అరణ్యంలో అనుభవం జ్ఞానము కలిగినటువంటి తర్వాతనే దేవుని వాక్యము అతని యొద్దకు వచ్చింది. అరణ్యంలో తనకు త్రోవను సిద్ధపరచుకొనిన ఈ యోహాను దేవుని మార్గమును సిద్ధపరచగలుగుతున్నాడు. అయితే దేవుని రక్షణ మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇట్టి పిలుపు నీకు కలిగి ఉన్నావా? ఇట్టి అనుభవం లేకుండా పోతే నీవు పడుతున్న ప్రయాస వృధా అవుతుంది. గమనించుకో. షలోం.